నమస్తే, welcome to our channel. ఇవాళ బీజేపీ రాష్ట్ర యువమోర్చా వారి ఆధ్వర్యంలో ఏదైతే నిరుద్యోగ యువత టీఎస్పీఎస్సీని ముట్టడించింది. గతంలో అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి నిరుద్యోగ యువతకి ఏవైతే అంశాలు ఇచ్చిందో ఆ అంశాలు ఇవాళ రాష్ట్రంలో అమలు చేయట్లేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూ ఇలా టీఎస్పీఎస్సీ బోర్డుని ముట్టడించడం జరిగింది. అయితే ఇవాళ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు, భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే అంశం పైన ఏదైతే బీజేపీ నుంచి రాష్ట్ర మోర్చాలో ఇవాళ ఇక్కడికి వచ్చి ముట్టడించడం జరిగింది. అయితే గతంలో అసెంబ్లీ ఎన్నికల ముందు ఏవైతే నిరుద్యోగులకు సంబంధించి 1:100 క్వాలిఫై చేస్తాము గ్రూప్ 1 ఆస్పిరెంట్స్కి అని చెప్పి చెప్పినారు. అదేవిధంగా ఏదైతే మెగా డిఎస్సి అని చెప్పినటువంటి 20,000కు పైగా పోస్టులు భర్తీ చేయాలి, 20,000కు 25,000 పోస్టులు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి కూడా ఇదే రాష్ట్ర ప్రభుత్వం అదే గతంలో ఉన్నటువంటి ప్రతిపక్షంలో మాట్లాడారు, మెగా డిఎస్సి చేసినామని చెప్పి చెప్పినారు. కానీ అది కూడా నెరవేర్చిన అంశంగా మారుతూ ఉంది. అదేవిధంగా దాంతోపాటు ఇవాళ ఏదైతే గ్రూప్స్కి సంబంధించి గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను పెంచాలి అని చెప్పి కూడా దానికోసం కూడా ఇలా ప్రభుత్వం ముందు ఒత్తిడి తీసుకొస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇవాళ చూడొచ్చు, పోలీసుల యంత్రాంగం అందరినీ కూడా వారందరినీ పోలీస్ స్టేషన్కి తరలించిన నేపథ్యం కనిపిస్తూ ఉంది. క్లియర్ కట్గా ఇక్కడ ప్రభుత్వం పైన పూర్తి స్థాయి వ్యతిరేకతలో నిరుద్యోగ యువత కూడా మండిపాటు చేస్తూ ఉన్న నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. దాదాపు 200 నుంచి 300కి పైగా ఇలా ఏదైతే యూత్ ఉన్నారో వారు గ్రూప్స్ ఆస్పిరెంట్స్ కావచ్చు, లేకపోతే ఏదైతే తెలంగాణకి రాష్ట్రానికి సంబంధించిన నోటిఫికేషన్లు ఇవాళ రావట్లేవు అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వము మా వల్లే ఏర్పడింది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము తెచ్చుకున్నాము, నిరుద్యోగులకు న్యాయం చేస్తుందని తెచ్చుకున్నామని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మాకు నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తా ఉంది, పేదల ప్రభుత్వం అని చెప్తా ఉంది, నిరుద్యోగులకు న్యాయం చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఎన్నికల్లో కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వం గెలవడానికి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మేము ఎంతో కృషి చేసినాం, మా కృషి ఎంతో ఉంది, ఇలా మా కృషిని గుర్తించకుండా నిరుద్యోగులను గాలికి వదిలేసింది, ఇవాళ ఇవ్వాల్సినటువంటి నోటిఫికేషన్ ఇవ్వట్లేదు అని చెప్పి మరి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఇదే విధంగా టీఎస్పీఎస్సీ బోర్డుని కూడా ముట్టడించడం జరిగింది. మరి ఇదే అంశం పైన ఇప్పటివరకు కూడా టీఎస్పీఎస్సీ ఎలాంటి సమీక్ష నిర్వహించలేదు. వీరికి సంబంధించిన నిరుద్యోగులకి ఇస్తామన్నటువంటి హామీలు మరి ఇప్పటివరకు కూడా పోస్టులు పెంచుతామని చెప్పి కూడా ఎక్కడ కూడా చెప్పని నేపథ్యం కనిపిస్తుంది. అదేవిధంగా ఏదైతే టీఎస్పీఎస్సీ చైర్మన్ ఉన్నారో మహేందర్ రెడ్డిని వారిపైన కూడా తీవ్ర విమర్శలు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వారిని పదవి నుంచి విరమణ చేయాలి. ఎప్పుడైతే ఎన్నికల ముందు చెప్పినటువంటి హామీలు ఇప్పటివరకు కూడా ప్రభుత్వం నిర్వహించట్లేదు. దీంతోపాటు చాలా లోపాలు జరుగుతూ ఉన్నాయి గ్రూప్స్లో. గ్రూప్ 1లకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే టీఎస్పీఎస్సీ ఇప్పుడే 1:50కి క్వాలిఫై లిస్ట్ ఇస్తామని చెప్పి అంటా ఉంటే అది కరెక్ట్ కాదు, 1:100 ఇవ్వాలి అని చెప్పి నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి గతంలో ఇదే ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇదే పార్టీ చెప్పింది, మరి ఇప్పుడు ఇది అధికారంలోకి వచ్చింది కూడా ఇదే ప్రభుత్వం అని చెప్పి వారు చెప్తున్న మాట మనకు వినిపిస్తుంది. ఇక్కడ మనం ఇంతకుముందు జరిగినటువంటి ధర్నా చూసుకోవచ్చు, అక్కడ పోలీసులు వ్యాన్ చూసుకోవచ్చు, పోలీసులు చూసుకోవచ్చు. భారీ ఎత్తున ఇక్కడ ధర్నాన్ని చేపట్టిన నేపథ్యం మనకు కనిపిస్తుంది. వారిని అందరినీ కూడా అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కి ఏదైతే దీనికి సంబంధిత పోలీస్ స్టేషన్లో వారు ఇప్పుడు వారు వేశారని చెప్పి మనకు అందుతున్న సమాచారం అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ క్లియర్ కట్గా గతంలో ఏదైతే గ్రూప్స్ ఆస్పిరెంట్స్ ఏదైతే సీఎం కార్యాలయాన్ని ముట్టడించారు. అదేవిధంగా నిన్న ధర్నా చౌక్లో భారీ ఎత్తున దాదాపు 3000 నుంచి 4000 విద్యార్థులతోని అదే ఏదైతే నిరుద్యోగ యువతతో ధర్నా చేసారు. దాన్ని ఎత్తు ఏదైతే అశోక్ సార్ కావచ్చు, లేకపోతే బక్కా జడ్సన్ కావచ్చు, ఇలాంటి విద్యార్థుల పట్ల నిల్చొని విద్యార్థులకు న్యాయం చేయాలి, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి వారు కొట్లాడుతూ ఉన్నారు. దాంతోపాటు మరి ఇదే విద్యార్థుల పక్షాన మేము ఉంటాం, ఇదే విద్యార్థుల పక్షాన మేము నిలబడతామని చెప్పినటువంటి ఎమ్మెల్సీ పదవులు తీసుకున్నటువంటి వారు ఇవాళ ఎలాంటి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావట్లేదు, మా పట్ల మాట్లాడతలేరు అని చెప్పి నిరుద్యోగ యువత ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి బల్మూరు వెంకట కావచ్చు, మొన్న గెలిచినటువంటి తీన్మార్ మల్లన్న కావచ్చు, మరి ఇప్పటివరకు కూడా నిరుద్యోగ యువత మరి ఈ విధంగా సతమతమవుతా ఉంది. ప్రభుత్వము నిరుద్యోగులకు ఇస్తున్నటువంటి అంశాలు ఇవాళ నెరవేర్చకుండా ఇవాళ మాపై గాలికి వదిలేసి మమ్మల్ని పట్టించుకోండి అని చెప్పి ఎమ్మెల్సీ వీళ్ళని కూడా బతిలాడుకున్నా కూడా వీళ్ళు కూడా మరి ప్రభుత్వానికి కొమ్ములుగా పనిచేస్తూ ఉన్నారని చెప్పి నిరుద్యోగ యువత ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంది. మరి ఎట్టకేలకు ఇవాళ టీఎస్పీఎస్సీని ముట్టడించారు, రేపు సీఎం కార్యాలయం కూడా ముట్టడిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఎందుకు టీఎస్పీఎస్సీ ఈ విధంగా నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది నిరుద్యోగుల పట్ల? వారు డిమాండ్స్ ప్రధానంగా నాలుగే ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. ఒకటి 1:100 గ్రూప్ 1లో రిజల్ట్స్ ఇవ్వాలి అని చెప్పి, అదేవిధంగా గ్రూప్ 2 గ్రూప్ 3 నోటిఫికేషన్ ఏదైతే ఉంటుందో అది గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలని చెప్పి, అదేవిధంగా మెగా డిఎస్సి అని చెప్పినారు. మెగా డిఎస్సి అని చెప్పి గత ప్రభుత్వము 5,000 పోస్టులు ఇస్తే ఈ ప్రభుత్వము 25,000 పోస్టులు ఉన్నాయి, దాంట్లో డిఎస్సిలో తక్కువ పోస్టులు వేసిందని చెప్పి మేము మెగా డిఎస్సి వేస్తామని చెప్పి తీసుకొచ్చినటువంటి ఇదే ప్రభుత్వము ఆ వాటిని 6,000 పెంచి 11,000 వేయడం జరిగింది. సో ఈ మెగా డిఎస్సిలో 25,000 పోస్టులు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇవాళ ఏదైతే ఈ పోస్టులకి 3-4 డిమాండ్లు ప్రభుత్వము అదేవిధంగా ఈ టీఎస్పీఎస్సీ నెరవేర్చాలి అని చెప్పి కూడా వారు ఇలా టీఎస్పీఎస్సీని ముట్టడించడం జరిగింది. దీని పట్ల ప్రభుత్వం స్పందించాలి, లేకపోతే భారీ ఎత్తున రాష్ట్ర రోకులు చేస్తాం, భారీ ఎత్తున ధర్నాలు చేస్తాం, ఇంకా భారీ ఎత్తున నిరసనలు తెలుపుతాం. ఇది నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తుంది ఈ ప్రభుత్వం, నిరుద్యోగులను ఆదుకోవాలి అని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.